తొమ్మిది గ్రహాలలో ఛాయాగ్రహం అని చెప్పబడే రాహు కేతు తప్ప మిగతా ఏడు గ్రహాలను ఉద్దేశించిందే ఈ కరుంగాళిమాల, సెవెన్ చక్ర బ్రేస్లెట్ తయారు చేయబడ్డాయి. మనం నవగ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఆధ్యాత్మిక పరంగా మన శ్వాసకి నవగ్రహాలకి సంబంధం ఉంది. సూర్యుడు చంద్రుడు నడుస్తున్నట్టుగా మన శ్వాసలో కూడా ఎన్నో మార్పులు ఉన్నాయి. ఈ ఏడు గ్రహాలు మన శరీరంలో ఉన్న ఏడు చక్రాలకి సంబంధించినవి. మూలాధారానికి బుధుడు, స్వాధిష్టానానికి శుక్రుడు, అదేలాగా మణిపూరానికి కుజుడు, అనాహతానికి శని, విశుద్ధికి గురువు అని చెప్తూ ఉంటాం. మనిషి యొక్క జీవన విధానానికి ముఖ్యమైన కారణమే ఈ ఏడు చక్రాలని చెప్పొచ్చు. అందుకని మేము ఇచ్చే బ్రేస్లెట్లో ఏడు చక్రాలకి సంబంధించిన గుణాతిశయాలు కలిగిన గొప్ప పూసలు ఏర్పాటు చేసి సెవెన్ చక్ర బ్రేస్లెట్ గా మీకు అందిస్తున్నాం. ఇది నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని అందిస్తుంది. మీకు నెగటివ్ ఎనర్జీ పోయి మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. విజయం తప్పకుండా చేకూరుతుంది. మీరు అనుకున్న కార్యాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఈ కరుంగాళి మాల, ఏడు చక్రాల బ్రేస్లెట్ అంత గొప్ప దైవశక్తి కలిగినటువంటివి.
ఇన్ని అద్భుత గుణాలు కలిగిన కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. ఇప్పటికీ ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తున్న కరుంగాలి మాల మహిమాన్వితమైన నవగ్రహాలకు పూజ చేసి, యజ్ఞ యాగాదులు చేసి, ఎంతో శక్తితో మంత్రోచ్చారణ చేసి మీకు అందిస్తాం.
నమస్తే, నా పేరు గోకుల్. నాకు వయసు ఇరవై ఏడు అవుతుంది. నా వయసు మాత్రం స్పీడ్గా పెరుగుతుందే తప్ప నా జీవితం మాత్రం స్లోగానే వెళ్తుంది. చాలా రోజులుగా ఒకే జాబ్లో ఒకే పొజిషన్లో తక్కువ జీతంకి పనిచేసేవాడిని. నా జాబ్లో కష్టపడి ఎదగాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య నన్ను అడ్డుకుంటుంది. నాకు ఎన్నో చోట్ల అవకాశం దొరికి కూడా చివరి సమయంలో నా చేయి దాటిపోయింది. అంతే, ఇంక నేనేం చేయలేను, జీవితంలో ఇంకా ఎదగలేమోనని కంగారు పడిపోయాను. అప్పుడే ఈ కరుంగాలి మాల గురించి, అలాగే ఈ సెవెన్ చక్రం బ్రేస్లెట్ గురించి టీవీలో చూశాను. మనం అనుకున్నవన్నీ ఇది నెరవేరుస్తుందని చెప్పారు. కానీ నేను ఇది ఆఫ్ మైండ్లోనే తీసుకున్నాను. ఇది నేను వేసుకున్నప్పటి నుంచి నాలో ఉన్న నెగటివ్ థాట్స్ అన్ని తొలగిపోవడం గమనించాను. నా చుట్టూ అన్ని పాజిటివ్ గానే జరిగింది. కొద్ది రోజుల్లోనే నేను ఇష్టపడిన జాబ్ నాకు దొరికింది. నా జీవితంలో ఏవైతే పోగొట్టుకున్నానో మళ్ళీ నేను అవన్నీ వేగంగా పొందాను. దానికి కారణం ఈ కరుంగాలి మాల, అలాగే ఈ సెవెన్ చక్రం బ్రేస్లెట్.
పెళ్లికి అడ్డంకులు, డిప్రెషన్, డబ్బు సమస్యలు లాంటి అన్ని రకాల సమస్యలకి పరిష్కారం ఇచ్చేదే ఈ కరుంగాలి మాల ఇంకా సెవెన్ చక్ర బ్రేస్లెట్.
వీటిని వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి వెంటనే కాల్ చేయండి.
ఓ అలాగా సార్. ఇప్పుడున్న కాలంలో స్కూల్ చదివే చిన్న చిన్న పిల్లలు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అలా ఉండే స్కూల్కి వెళ్లే పిల్లలు దీన్ని వేసుకోవచ్చా? అలాగే ఆడవాళ్ళు ఇంకా చిన్న పిల్లలు దీన్ని వేసుకోవచ్చా సార్?
బడికెళ్లే పిల్లలు మాత్రమే కాదమ్మా, చిన్నవాళ్ల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఎవరైనా ధరించవచ్చు. దానివల్ల మనశ్శాంతి కలుగుతుంది, మంచి తెలివితేటలు కూడా వస్తాయి. ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని ధరించినట్టయితే వారి జీవితంలో తప్పకుండా అభివృద్ధి సాధిస్తారు. వాళ్ళు విజయం సాధించాలనుకునే ఒక్కొక్క విషయంలోనూ విజయం సాధిస్తారు. చెప్పాలంటే ఇది మగవాళ్ళు మాత్రమే ధరించవలసింది కాదు, ఆడవాళ్లు, పిల్లలు కూడా అందరూ ధరించవలసినటువంటి యోగ్యమైన మాలే ఇది.